అభివృద్ధి కోసం వస్తున్న కన్నీరు అరుణస్వామి, కొత్తపల్లి గ్రామ పంచాయతీ స్వతంత్ర సర్పంచ్ అభ్యర్థి. Welcome to KALESHWARAM TV. Jayashankar Bhupalpally జిల్లా కాటారం మండలంలోని కొత్తపల్లి గ్రామ పంచాయతీకి స్వతంత్ర అభ్యర్థిగా నామినేషన్ వేశానని కన్నీరు అరుణస్వామి తెలిపారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ, గ్రామ ప్రజలు ఆశీర్వదించి ఫుట్బాల్ గుర్తుకే మీ అమూల్యమైన ఓటు వేసి నన్ను గెలిపిస్తే గ్రామాన్ని అభివృద్ధిలోకి తీసుకొస్తానని ధీమా వ్యక్తం చేశారు. కొంతమంది స్వతంత్ర అభ్యర్థికి ఓటు వేస్తే సంక్షేమ పథకాలు ఆగిపోతాయని ప్రజలకు లేనిపోని అపోహలు కల్పిస్తున్నారని, అలాంటి మాటలు నమ్మవద్దని అభ్యర్థి కన్నీటి అరుణ తెలిపారు. ఒక్కసారి నాకు సర్పంచ్గా అవకాశం ఇస్తే సర్పంచ్గా నా బాధ్యత అక్షరాల నెరవేరుస్తానని, గ్రామాల్లో డ్రైనేజీలు, సీసీ రోడ్లు, నీటి సౌకర్యం, విద్యార్థులకు అనేక అవకాశాలు కల్పిస్తానని, హనుమాన్ గుడి నిర్మాణంకు అన్ని ఏర్పాట్లు, ఇందిరమ్మ ఇండ్లు వచ్చేటట్లు, ఆయుష్మాన్ హాస్పిటల్లో డాక్టర్ నిత్యం ఉండేటట్లు ఏర్పాటు చేస్తానని హామీ ఇచ్చారు.
రోడ్డు కావాలన్నా, డ్రైనేజ్ కావాలన్నా, ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్ కావాలన్నా సారే చేయాలి కనుక దయచేసి మీకు తెలిసిన మన ప్రభుత్వ పథకాలు ఎన్నో ఉన్నాయి. ఇప్పుడు మనం వచ్చే ఈ రెండేళ్ళల్లో అవి ఖచ్చితంగా ప్రతి ఓటర్ దగ్గరికి పోవాలి. ఇలా హైదరాబాద్లో మొన్న జూబ్లీహిల్స్లో గెలిచినటువంటి అభ్యర్థి అసలు
ఈరోజు సర్పంచ్ ఎన్నికల్లో భాగంగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా దుద్దిల్ల శ్రీధర్ బాబు గారు ఈ ప్రాంతం నుండి హసీనా బాను అక్బర్ ఖాన్ను ఈ యొక్క మహాదేవ్పూర్ గ్రామానికి సర్పంచి అభ్యర్థిగా ప్రకటించడం జరిగింది. జిల్లా పార్టీ తరపున కూడా ఈ గ్రామంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఆలోచన చేసి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి హసీనా బాను అక్బర్ ఖాన్ ఏదైతే లేడీ పర్సు గుర్తుందో ఆ లేడీ పర్సు గుర్తుపై ఓటు వేసి ప్రతి ఒక్కరు కూడా గెలిపించాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరడం జరుగుతూ ఉంది.
మహదేవ్పురు గడ్డ మీద కదిలిందిరా అక్క, హసీనా బానక్క నువ్వు గెలుసుడు పక్క. లేడి పర్సు గుర్తును నువ్వు మరువకు అక్క, ప్రతి మదిలో పదిలం జర ఈ గురుతక్క. మహదేవ్ పూరు అభివృద్ధి జరుగుడు పక్క, బరిలోన నిలిచి కదిలింది హసీనా బానక్క. రివ్వలరిల్లో మహదేవ్ పూరులో బరిగీసి బరిలో నిలిచే మన పంచాయతీలో.
రివ్వలరిల్లో మహదేవ్ పూరులో బరిగీసి బరిలో నిలిచే మన పంచాయతీలో.